Hi everyone, welcome to my channel. నేనైతే ప్రాన్స్ దమ్ బిర్యానీ చేశాను. నేను ఎలా చేసుకున్నాను అనేది ఫుల్ వీడియో చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటికి కావాల్సినవి వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక టమాటో, రెండు పచ్చిమిరపకాయలు, ఆగిరేసిన రొయ్యలు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆగిరేసిన రొయ్యలు అంటే మనం పచ్చి రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఉప్పేసి ఫ్రై చేసుకుంటాము. ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ని కూడా కడిగి పెట్టేసేసుకున్నాను. కొత్తిమీర పుదీనాను కూడా కడిగి పెట్టేసేసుకున్నాను. బాగా రైస్ని ఉడకబెట్టడానికి నేనైతే వాటర్లో లవంగము, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, బిర్యానీ ఆకు వేసి బాయిల్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే పక్కన బాండీ పెట్టేసుకొని నేనైతే బిర్యానీ స్టార్ట్ చేసుకుంటున్నాను. నేనైతే బాండీలోనే దమ్ బిర్యానీ చేసుకుంటున్నాను. నేనైతే ఈ స్టెయిన్లెస్ స్టీల్ కడాయి కొన్న దగ్గర నుంచి దీనిలోనే బిర్యానీ చేస్తున్నా. టేస్ట్ బాగా వస్తుంది, చాలా ఈజీగా అయిపోతుంది. అంటే మా ఫ్యామిలీకి సరిపోతుంది. ఈ కడాయిలో చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాను. కొంచెం ఆయిల్, కొంచెం నూనె వేసుకున్నాను. నూనె అనేది మన ఆప్షనల్, సారీ నెయ్యి అనేది మన ఆప్షనల్. నెయ్యి నూనె అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, నెయ్యి వేసుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇవన్నీ వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకున్నాను. ఇవైతే మనకి గోల్డెన్ రెడ్ కలర్ లేదా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఒక టిప్పు ఏంటంటే, మనం లవంగాలు వేసేటప్పుడు అవి ఒక్కోసారి పేలే ఛాన్స్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వేయండి. ఉల్లిపాయలు అయితే రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏంటంటే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు మన దగ్గరున్న వాటితోనే. చాలా బాగుంటుంది, మనకి రెస్టారెంట్ స్టైల్లో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్కి అలాగే కొత్తగా చేసే వాళ్ళకి ఇదైతే చాలా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. మా వారికి అలాగే నా మా పిల్లలకి నాకు కూడా చాలా బాగా నచ్చింది. అంత బాగా వచ్చేసింది అనమాట ప్రాన్స్ బిర్యానీ. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఇలా చేసుకోవటం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, టొమాటోస్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేను కూడా ఈ బిర్యానీని ఫస్ట్ టైం చేస్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అంటే అంతకుముందు చికెన్ బిర్యానీ చేశాను, మష్రూమ్ బిర్యానీ చేసుకున్నాను, ఇవన్నీ చేసుకున్నాను. ప్రాన్స్ అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, అందుకనే ఇది ఫస్ట్ టైం అని చెప్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్రాన్స్ కూడా చాలా బాగున్నాయి సాఫ్ట్గా. అంటే ఆగిరి వేసిన రొయ్యలు అంటే మనకి పచ్చి రొయ్యల్ని క్లీన్ చేసేసుకొని మనం ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని ఆ రొయ్యల్లో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూసారు కదా, ఆనియన్స్, టొమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేగిన తర్వాత స్పైసెస్ వేసుకుంటున్నాను. మన ఇంట్లో తయారు చేసుకున్నవే. ధనియాల పొడి ఒక టూ స్పూన్స్, జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను, నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా పొడి అది కూడా ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆగిరి వేసిన రొయ్యలను కూడా వేసేసుకోవాలి. అంటే ఏంటంటే మనకి ఫ్రెష్గా దొరికితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మనకి ఫ్రెష్గా దొరకటు అంటే మేము మా ఊరు నుంచి తెచ్చుకున్నాము. ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతాయి, కానీ అక్కడ మనకి ఇంకా ఫ్రెష్గా దొరుకుతాయి, చెరువుల నుంచి డైరెక్ట్గా వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి అక్కడ నుంచి తెచ్చుకున్నాము. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ వీక్ లోపల వండేసుకోవచ్చు. ఎక్కువ అంటే వన్ వీక్ ఉండాలి అనుకుంటే డీప్లో పెట్టుకోండి. ఒక టూ డేస్లో వండేసుకుంటాము అంటే నార్మల్గా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తాను. చూసారు కదా, ఈ ప్రాన్స్కి కూడా అంత మసాలా పట్టేసింది. దీనిలో నేనైతే పెరుగు యాడ్ చేసుకోవట్లేదు, అందుకని కొంచెం గ్రేవీగా రావటానికి కోసం కొంచెం హాట్ వాటర్ అయితే పోసుకున్నాను. ఈ హాట్ వాటర్ కూడా వేసేసి ఉడికించుకోవాలి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి నాకైతే కొంచెం కింద అడుగంటింది, కానీ పర్వాలేదు, కొంచెం వాటర్ పోసామంటే అది కూడా వచ్చేస్తుంది. చాలా బాగా వచ్చింది. ఇదంతా ప్రాన్స్ కూడా సాఫ్ట్గా అయిపోతాయి, మసాలా అంతా కూడా పట్టేస్తుంది. ఇప్పుడు మనము సాల్ట్ చూసుకోవాలి. నేను సాల్ట్ సరిచూసుకున్నాను, సరిపోలేదని ఇంకొంచెం వేసుకున్నాను. స్పైసీగా కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువ కారం వేసుకోండి, లేదు కొంచెమే కావాలి అనుకుంటే మనకు ఆల్రెడీ మసాలాలో కొంచెం కారంగా ఉంటుంది, కొంచెం పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదా, ఆ కారం కూడా సరిపోతుంది. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసాను, మరీ ఎక్కువ కారం వేసుకోలేదు, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి. ఇవన్నీ వేసుకొని కళాయి తిప్పేసుకొని కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దమ్ బిర్యానీ అంటే చాలా పెద్ద ప్రాసెస్ అనే వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇలా వేసి ఒక టూ మినిట్స్ మగ్గించుకున్నామంటే మనకి ఆ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ కూడా ప్రాన్స్కి చక్కగా పట్టేస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం వాటర్ వేస్తాం కాబట్టి కింద అడుగంటకుండా మొత్తం వచ్చేస్తుంది గ్రేవీ లాగా. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని పెట్టేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనము పక్కన బాస్మతి రైస్ కుక్ చేస్తున్నాం కదా, అది వచ్చేసి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. అది కుక్ అయిన తర్వాత ఈ ప్రాన్స్లో వేసేసుకోవాలి. నేనైతే కుక్ చేసుకున్న రైస్ అంతా వేసేసుకుంటున్నాను. మీకు ఇంకా కావాలి అంటే దాంట్లో కొంచెం కర్రీ తీసేసుకొని లేయర్స్గా వేసుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే లేయర్స్గా ఏమీ వేయలేదు, డైరెక్ట్గా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఉడికించిన వాటర్ని కొంచెం ఒక అర గ్లాస్ తీసుకొని పైన వేసేసుకున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని మనకి కడాయికి వచ్చిన మూతే పెట్టేసుకున్నాను. నేను ఎటువంటి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ క్లాత్ కానీ ఏం వేయలేదు. ఆ కడాయి మీద వచ్చే ప్లేట్ మాత్రమే పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో ఉడికించుకున్నామంటే ప్రాన్స్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. అదే అండి, ప్రాన్స్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. మనం స్టవ్ కట్టేయంగానే వెంటనే సర్వ్ చేసుకోవద్దు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పొయ్యి మీద అలానే ఉంచామంటే సెట్ అయిపోతుంది. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తినటానికైతే తీసుకొచ్చుకున్నాము. చాలా పొడి పొడిలాడుతూ బాస్మతి రైస్, ప్రాన్స్ చాలా బాగుంది. స్మెల్ కూడా చాలా బాగుంది, అంత బాగా వచ్చింది. మా పిల్లలు ఇద్దరైతే చాలా ఇష్టంగా తిన్నారు. మా వారు కూడా చెప్పారు చాలా టేస్ట్గా చాలా బాగుంది అని. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. దమ్ బిర్యానీ చాలా బాగా వచ్చింది. మనకి హోటల్లో స్టైల్లో ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బాస్మతి రైస్ కూడా చాలా పొడుగ్గా చాలా బాగా వచ్చింది. అలాగే ప్రాన్స్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. ఆగిరేసిన ప్రాన్స్ ఏంటంటే కొంచెం గట్టిగా అనిపిస్తాయి, అలా కూడా ఏం లేదు, చాలా సాఫ్ట్గా వచ్చింది. నేను పెరుగు వేసుకోలేదు, ఎందుకంటే ఫిషెస్కి ప్రాన్స్కి పెరుగు వాడరు, కొంతమంది అయితే పెరుగు అసలు తినరు కూడాను. అందుకని నేను పెరుగు బదులు హాట్ వాటర్ యూస్ చేసుకొని ఈ బిర్యానీ అయితే చేసుకున్నాను. కీరాతో ఆనియన్తో సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.